వృషభ సినిమా ఏప్రిల్ 3వ తేదీ రెండు రాష్ట్రాల్లో విడుదల 7.8 రేటింగ్ తో విజయం సాధించిన సందర్భంగా చిత్ర బృందానికి 25 కళా సంఘాల అధ్యక్షుడు, హోటల్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అమరావతి కృష్ణారెడ్డి అభినందనలు తెలిపారు. నెల్లూరు అమరావతి రెస్టారెంట్ లో జరిగిన సక్సెస్ మీట్ కార్యక్రమంలో చిత్రంలోని హీరో జీవన్ రెడ్డి, విలన్ మురళీకృష్ణారెడ్డి, సహ నిర్మాత ప్రముఖ సినీ నటుడు జయప్రకాష్ రెడ్డి కుమార్తె శ్రీమల్లికారెడ్డి, నటుడు కృష్ణ చైతన్య తదితరులు పాల్గొన్నారు. సినిమా విజయం సాధించడం ఎంతో ఆనందంగా ఉందని, సినిమా నిర్మాణానికి ఎంతో కృషి చేసిన అమరావతి కృష్ణారెడ్డికి సినిమా టీం ధన్యవాదాలు తెలిపారు.
ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ మా ధన్యవాదాలండి. మా వృషభ టీం తరపు నుంచి చాలా చాలా thank you అండి. ఎందుకంటే మేము ఇక్కడ ఇంతకుముందు కూడా ఈవెంట్ చేసాము. అప్పుడు వచ్చి మాకు మీడియా మిత్రులు చాలా చాలా సపోర్ట్ చేశారు. Thank you, thank you very much. And ఇంకా మాకు ఇక్కడికి ఈవెంట్కి ఎప్పుడు వచ్చినా మాకు అసలు ఎంతగానో సహకరిస్తారు అమరావతి కృష్ణారెడ్డి గారు. మాకు అసలు ఆయన ఆతిథ్యం కానీ అకామిడేషన్ కానీ అన్నీ అసలు చాలా చాలా అసలు మాకు చాలా హెల్ప్ఫుల్ అయిందండి. అసలు మాకు ఆయన సపోర్ట్ చాలా చాలా అసలు చెప్పుకోలేనిది అది. సో మేము ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటాం అమరావతి కృష్ణారెడ్డి గారికి. Thank you, thank you very much sir. And మాకు ఇక్కడ సపోర్ట్ చేసిన నెల్లూరు అసోసియేషన్ ప్రెసిడెంట్ ఆయన శివలింగ జనార్దన్ గారికి అండ్ రెమో గారికి అండ్ మా అన్న మురళీకృష్ణారెడ్డి గారికి చాలా చాలా thank you, thank you very much. And ఇప్పుడే వృషభ మూవీ నిన్న రిలీజ్ అయింది, అందరూ థియేటర్స్లో చూడండి. అండ్ 7.8 రేటింగ్ వచ్చింది. ఇప్పుడు ఈ వీక్లో రిలీజ్ అయిన వాటిల్లో ఇప్పుడే అది పెరుగుతుంది రేటింగ్ కూడా. సో మంచి మూవీ తీసాము, ఆ మూవీ చూసి అందరూ ఆదరించండి. అండ్ నెల్లూరు ప్రజలందరూ చూసి మూవీ మీరు కూడా రేటింగ్ ఇవ్వాలి. బుక్ my షోలో చూసి బుక్ చేసుకుని దాని రేటింగ్ ఇస్తారని అనుకుంటున్నాను. Thank you అండి, thank you very much.
Okay sir, చెప్పండి.
Ready sir.
ముందుగా ఇక్కడికి ఇచ్చేసిన మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలండి. ఈరోజు నెల్లూరులో ఈ సినిమా ఇంత సక్సెస్ అవడానికి కారణం ప్రీ రిలీజ్ ఈవెంట్ మన అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా స్టార్ట్ చేశారండి. అతని చెయ్య గొప్పతనమే ఈరోజు మమ్మల్ని 7.7 రేటింగ్లో నిలబెట్టిందండి. ఇదంతా అన్నగారి కృతజ్ఞతలే మాకు. ఇలాంటి సినిమాలు ఎన్నో మన కృష్ణారెడ్డి గారు ప్రోత్సహించాలని, మళ్ళీ నెల్లూరు మన విలన్ మురళీకృష్ణ గారు, మళ్ళా సంఘాల నాయకులు, 25 కళాశాల సంఘ నాయకులు, అధ్యక్షులు నా పేరు sorry sir, నా నెల్లూరు మూవీ అసోసియేషన్కి ప్రెసిడెంట్ అమరావతి కృష్ణారెడ్డి గారికి కూడా Role చేసి సినిమా వృషభ అనే పేరుని నిలబెట్టిన మా జీవన్ రెడ్డి గారికి, ఆ పేరు పడిపోకుండా సపోర్ట్ చేసిన మా మల్లికా మేడం గారికి నా కృతజ్ఞతలు అండి.
Nellore movie association ప్రెసిడెంట్ Shivalinga Janardhan.
Thank you so much. మళ్ళీ ఇంకా ఎన్నో సినిమాలు చేయాలని, మళ్ళీ ఇదే నెల్లూరులో మా మురళీకృష్ణ గారి సపోర్ట్తో ఇంకా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నమస్కారం అండి. ఇక్కడికి చేసిన మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. నెల్లూరి థియేటర్స్లో మూవీకి ఫస్ట్ ప్రమోషన్ ఈవెంట్కి వచ్చామండి. ఇక్కడికి మన అమరావతి కృష్ణారెడ్డి గారు ప్రమోషన్ ఈవెంట్ అరేంజ్ చేసి చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అలాగే మా మూవీలో వృషభ మూవీలో విలన్గా చేసిన మురళీకృష్ణారెడ్డి గారు కూడా మాకు బాగా ప్రోత్సహించారు. ఇక్కడ అందరికీ రీచ్ వెళ్ళడం బాగా జరుగుతుంది. నేను వృషభ మూవీకి కో ప్రొడ్యూసర్గా చేశానండి. నేను సీనియర్ లెజెండరీ ఆర్టిస్ట్ జయప్రకాష్ రెడ్డి గారి అమ్మాయిని. సో మాది కూడా శ్రీజేపీ ప్రొడక్షన్స్ అని ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేశాను 1 year back. So ఇది వృషభ మూవీ నా రెండో మూవీ అండి. ఫస్ట్ మూవీ ఇంకా షూట్ అవుతా ఉంది. ఈ సెకండ్ మూవీలో కో ప్రొడ్యూసర్గా చేసి ఈ మూవీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను. సో దీంట్లో ఉన్న కంటెంట్ అంతా చాలా బాగా నచ్చింది. మా హీరో జీవన్ గారు ఆయన యాక్టింగ్ అది చూసి ఈ మూవీలో నేను భాగంగా జాయిన్ అయ్యి మొత్తానికి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం. మూవీ రిలీజ్ చేయడం జరిగింది. సో మన ఇక్కడ నెల్లూరులో మాత్రం మురళీ కృష్ణారెడ్డి గారి ఆయన సమక్షంలో చాలా హ్యాపీగా అమరావతి కృష్ణారెడ్డి గారు ఆయన సపోర్ట్ చాలా బాగా మీ ప్రమోషన్కి వచ్చాము. ఇప్పుడు అసలు సక్సెస్ మీట్కి వచ్చినట్టు చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా సార్ వాళ్ళు లేరు, ఆయన ఉంటే ఇంకా చాలా హ్యాపీగా ఉండేది. బట్ ఇక్కడ మాకు ఆయన ఆతిథ్యం కానీ అంతగాని చాలా బాగుందండి. సో తప్పకుండా ఆయన 25 కళల సంఘానికి అధ్యక్షుడిగా చేస్తూ ఇట్లా ఎంతోమంది ఆర్టిస్టులు ప్రోత్సహిస్తూ అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళని ఈ విధంగా ఎంకరేజ్మెంట్ చేయడం మాకు చాలా హ్యాపీగా ఉందండి. ముందు ముందు మా నెక్స్ట్ మూవీస్ కూడా ఇక్కడే సక్సెస్ మీట్ తప్పకుండా ఇక్కడే చేసుకోవాలి, సార్ సమక్షంలో నిర్వహించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం అండి. జీవితంలో మనం ఏ పని చేసినా, ఏ కార్యక్రమం చేసినా అది ప్రజలకు చేరువ కావాలంటే ఒకరి వల్ల సాధ్యం, అదే మీడియా. సో ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా మొదటగా నా శిరస్సు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నిన్న మా కొత్త సినిమా వృషభ అనే సినిమా రిలీజ్ అయింది. ఈరోజు అది మంచి సక్సెస్ రేట్లో ఉంది. ఐఎండిబి రేట్లో 7.8 రేటింగ్లో ఉంది. దీనికి అంతా కారణం నెల్లూరులో వరకు మాకు ఆప్తుడు, ఎప్పుడు ఏ కార్యక్రమం జరిగినా మాకు వెన్నంటే ఉండి దారి చూపుతూ దాంట్లో మంచి మంచి సహాయ సహకారం అందించినటువంటి మా అన్న 25 కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి నా నమస్కారాలు. అలాగే సినిమా సంబంధించి, మా సినిమా సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ నుంచి ఈరోజు థియేటర్ రిలీజ్ వరకు మాతోటి ఉండి మాకు సహకారం అందించినటువంటి మా Nellore movie associations president Shri Janardhan Shivalinga గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ రెమో గారికి చాలా thanks. అలాగే దాంతోపాటు నెల్లూరు సినిమా ప్రేమికులందరూ, మా డైరెక్టర్ అందరూ దీన్ని చాలా సపోర్ట్ చేశారు. చాలా thanks అండి. ఈరోజు టీం అంతా ఇక్కడ కేవలం అమరావతి కృష్ణారెడ్డి గారికి thanks చెప్పుకోవాలి, అసోసియేషన్ thanks చెప్పుకోవాలని చెప్పి వీళ్ళు విజయవాడ నుంచి బయలుదేరి నిద్ర కూడా లేకుండా ఇక్కడికి వచ్చి కలిసిపోవాలని వచ్చారు. బ్యాడ్ లక్ కాకపోతే అన్నగారు లేరేడా, ఉంటే ఆయన సమక్షం ఇంకా బాగుండేది. కానీ మా టీం అంతా మన సినిమా వాళ్ళు ఎప్పుడూ కూడా ఆయనకి ఎప్పుడూ సదా రుణపడి ఉంటారని మేము భావిస్తున్నాము. అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి మా టీం, మా కో ప్రొడ్యూసర్ గారు మల్లికారెడ్డి గారు, అలాగే మా హీరో జీవన్ రెడ్డి గారు, దాంట్లో వన్ ఆఫ్ the మంచి క్యారెక్టర్ చేసినటువంటి మా కిట్టు గారు, అందరూ ఇక్కడ కలవడం జరిగింది. దేనికంటే ఈ సందర్భంగా కనీసం మీడియా ద్వారా మా కృష్ణారెడ్డి గారికి చెప్పుకోవాలి, మా మనస వాచ కర్మణ ఆయనకి ధన్యవాదాలు చెప్పుకోవాలని చెప్పి రావడం జరిగింది. నిజంగా చాలా సంతోషం. అలాగే మీరందరూ కూడా ఈ సినిమాని ఆదరించి ఈ సినిమాని ఇంకొంచెం ముందు తీసుకుపోవాలని కోరుకుంటూ మేము మురళీకృష్ణారెడ్డి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.